సుమారుగా 7.3 గ్రామ్స్ అన్నమాట. ఇవి ముఖ్యంగా పోషకాలు. కొవ్వు 1.3 గ్రామ్, ఎక్కువ ఉండదు కొవ్వు. అన్నిట్లో కూడా చూసుకుంటే రాగుల్లో కాల్షియం ఎక్కువ ఉండటమే నెంబర్ 1 రహస్యం. ఇతర ధాన్యాల్లో కాల్షియం ఎట్లా ఉండదండి. పాలకంటే దగ్గర దగ్గర 3 టైమ్స్ ఎక్కువ కాల్షియం ఉంది. 100 గ్రాముల చిక్కటి ఆవు పాలు తీసుకుంటే 120 మిల్లీగ్రామ్స్ కాల్షియం. నీళ్లు కలిపిన గేదె పాలు కూడా దగ్గర దగ్గర ఇంతే ఉంటుంది కాల్షియం. మరి రాగుల్లో చూడండి 344 మిల్లీగ్రాములు. అందుకని పూర్వం రోజుల నుంచి కూడా రాగుల్లో ఉన్న కాల్షియం ఎంత ఎక్కువగా అని గ్రహించి మన ముసలి వారికి ఎముకలు బలహీనమైనప్పుడు ఆ బలానికి, ఎముక పుష్టికి, కాస్త నీరసం తగ్గించటానికి, మంచం మీద కాస్త కోలుకోకుండా విశ్రాంతిలో ఉండేవారికి బలాన్ని అటు కాల్షియంని అందించటానికి మంచి ఆహారం కింద సులువుగా జీర్ణమయ్యే స్థితిలో.